ఓవైపు అనంతలో కరువు తాండవిస్తున్న చోళ్ల సముద్రం గ్రామానికి చెందిన రైతు మాత్రం సిరుల పంట పండిస్తున్నాడు. బొప్పాయి సాగులో అధిక దిగుబడులు సాధిస్తున్నాడు. ప్రకృతి విధానాలను అనుసరిస్తూ ఉన్న కొద్దిపాటి నీటితో ఆధునిక పద్ధతులను పాటిస్తూ సమర్థవంతంగా బొప్పాయి సాగు చేస్తున్నాడు. ఆ వివరాలు మీకోసం.
అనంతపురం జిల్లాలో కరువు తాండవిస్తోంది. ఖరీఫ్ సాగే కాదు, రబీ సాగులోనూ రైతులు తీవ్ర నష్టాలను చవిచూస్తున్నారు. వర్షాభావ పరిస్థితుల కారణంగా వేసిన పంట వేసినట్టే పొలంలోనే ఎండిపోతోంది. ఇంతటి కరువులోనూ జిల్లాలోని కూడేరు మండలం చోళసముద్రం గ్రామానికి చెందిన రైతు శ్రీనివాసులు మాత్రం సిరుల పంటను పండిస్తున్నారు. అధిక దిగుబడులను పొందుతున్నారు. శ్రీనివాసులు తనకున్న ఏడెకరాల పొలంలో ఏడు వేల బొప్పాయి మొక్కలు నాటాడు. రెండు లక్షల రూపాయల పెట్టుబడితో పంటలను సాగు చేస్తున్నాడు. అందరి రైతుల్లాగా రసాయనాల జోలికి వెళ్లకుండా ప్రకృతి సేద్యం వైపు పయనించాడు. అధిక దిగుబడులను పొందుతున్నాడు. తన ఏడెకరాల బొప్పాయి తోటకు ఎరువుగా వేస్ట్ కంపోజర్ను వినియోగిస్తున్నాడు. ఎలాంటి రసాయన, క్రిమిసంహారక మందులు పంట వేసినప్పటి నుంచి ఇప్పటి వరకు వాడలేదు. పొలంలో డ్రిప్ సిస్టమ్ను ఏర్పరచుకుని దాని ద్వారానే మొక్కలకు ఎరువును పారిస్తున్నాడు. సాగునీటిని డ్రిప్ ద్వారానే అందిస్తున్నాడు.
డీకంపోజర్ అని అది ఎకరాకు వెయ్యి లీటర్లు చొప్పున నెలకు దాదాపు ఏడు వేల లీటర్లు వదులుతున్నాము. ఏడు ఎకరాల్లో ఏడు వేల మొక్కలు బొప్పాయి మొక్కలు నాటాము. దీనికి ఇంతవరకు వైరస్ అనే ప్రసక్తి లేదు. ఇదే గ్రామంలో దాదాపు ఐదు మంది రైతులు ఇలాగే డీకంపోజర్ వదులుతున్నాము. అందరి తోటలు ఇలాగే ఆశాజనకంగా ఉన్నాయి. ప్రకృతి వ్యవసాయం ద్వారా ఏడు ఎకరాల్లో బొప్పాయి మొక్కలు ఏడు వేల మొక్కలు నాటడం జరిగింది. ఇవి ఇప్పుడు నాటేసి ఆరు నెలలు అయింది, పూర్తి అయింది. ఇంకొక నెలలో కోతకు వస్తాయి. వీటికి దాదాపు రెండు లక్షల దాకా, ఏడు ఎకరాలు కలిసి రెండు లక్షల దాకా పెట్టుబడి పెట్టడం జరిగింది. మొక్కల దాకా లక్ష రూపాయలు పెట్టుబడి అయింది అంతే. అదనంగా డీకంపోజర్ నెలకు వచ్చేసి అరవై నుంచి డెబ్బై కేజీలు బెల్లం మాత్రమే ఖర్చు, అంతే తప్ప వేరే ఫర్టిలైజరు ఇలాంటివి ఎలాంటి ఖర్చు లేదు. ఈ డీకంపోజర్ వల్ల, ప్రకృతి వ్యవసాయం వల్ల మాకైతే ఆదాయంగా కనిపిస్తుంది. ప్రతి రైతు దీన్నే చేసుకుంటే భవిష్యత్తులో ఖర్చులు తగ్గి రైతు అనేవాళ్ళు కొంచెం అభివృద్ధిలో పోవడానికి కూడా ఆస్కారం చాలా ఉంది.
ఇది రేపు నెలలో కటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది.
గతంలో రసాయనాల సేద్యంలో రైతు నష్టాలను చవిచూశాడు. దీంతో ప్రకృతి సేద్యాన్ని నమ్ముకున్నాడు. అనుకున్న దానికంటే అధిక దిగుబడిని పొందుతున్నాడు. పంట వేసినప్పటి నుంచి మొక్కలకు ఎలాంటి తెగుళ్లు సోకలేదని, నెల రోజుల్లో పంట చేతికి వస్తుందని, ఎంతలేదన్నా నలభై నుంచి యాభై టన్నుల వరకు పంట దిగుబడి ఇస్తుందంటూ రైతు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాడు.
దాదాపు పంతొమ్మిది వందల లీటర్లు రెడీ చేస్తున్నాను. రెండు వందల లీటర్లకు వచ్చేసి రెండు కేజీలు బెల్లం ప్రకారం వేసి ప్రొద్దున సాయంత్రం కలిపెట్టడం జరుగుతుంది. దీనిని నెలకు ఐదు సార్లు వదులుతాం. నెలకు వచ్చేసి దాదాపు ఆరు వేల నుంచి ఏడు వేల లీటర్లు భూమిలోకి వదలడం జరుగుతుంది. దీనివల్ల కాయ షైనింగ్ కానీ, క్వాలిటీ కానీ, దీన్ని ఇది నిలబడే శక్తి అన్ని రకాల మంచిగా ఉండి కాపు ఎక్కువగా ఉంది. అదే ఫర్టిలైజర్ వాడడం వల్ల ఎక్కువ శాతం ఇంత క్వాలిటీ కానీ ఇలాంటిది ఏమి ఉండదు. మంచి పంట రావాలంటే ప్రతి రైతు వాడాల్సినది డీ వేస్ట్ డీకంపోజర్. డ్రిప్ ద్వారా నేను హాఫ్ హెచ్పి మోటారు పెట్టేసి ఆ డ్రమ్ముల్లో నుంచి కరెంటు ద్వారా డ్రిప్ ద్వారా మోటార్ రన్ చేసి ప్రతి ఐదు రోజులకు ఒకసారి నెలలో దాదాపు ఐదు సార్లు భూమిలోకి డ్రిప్ ద్వారా వదలడం జరుగుతుంది.
రైతు శ్రీనివాసులతో పాటు మరో కొంతమంది రైతులు ప్రకృతి సేద్యాన్ని చేస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నారు. ప్రకృతి సేద్యాన్ని నమ్ముకుంటే రైతుకు ఎదురుండదని నిరూపిస్తున్నారు.
ఇవి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం విశేషాలు. నమస్తే.